కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా రెడ్డి గోడూరు మండలంలోని పాపరెడ్డిపాలెం గ్రామానికి శుక్రవారం ఆయనకి నాయకులు గర స్వాగతం పలికారు అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి తాము చేసిన అభివృద్ధిపై కరపత్రాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినట్లుగా ఉందని ఆయన అన్నారు అసలు వృద్ధాప్య పెన్షన్ మొదలైంది టీడీపీ ప్రభుత్వంలోని అని మెగా డిఎస్ఈ ద్వారా పదహారు వేల పైచరుకు ఉద్యోగ పోస్టులకు శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు అని కితాబిచ్చారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తొలపల్లి గూడూరు మండలంలోని పాపిరెడ్డిపాలెం గ్రామానికి శుక్రవారం విచ్చేస్తారు ఆయనకి నాయకుడు గర స్వాగతం పలికారు అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి తాము చేసిన అభివృద్ధిపై కరపత్రాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినట్లుగా ఉందని ఆయన అన్నారు

డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు బ్రాండ్ నేను ఇంకొక మాట చెప్పేదా పింఛన్ అంటే ముసలి వాళ్ల పింఛన్ అంటే ఎన్టీఆర్ ముప్పై రూపాయలతో రెండు వందలు కాంగ్రెస్ లో ఉంటే రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు పద్దెనిమిది వందలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి పెంచేదానికి మళ్ళీ చంద్రబాబు నాయుడుకు ఒక్క నిమిషంలో అధికారం వచ్చిన మూడు నెలలు ముందు నుంచి నాలుగు వేలు చేశాడు వెయ్యి పెంచాడు రెండు వందల నుంచి రెండు వేలు చేస్తే పద్దెనిమిది వందలు పెరిగింది ఇప్పుడు వెయ్యి పెరిగింది ఈ రోజు నాలుగు వేలు పెన్షన్ లో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చంద్రబాబు నాయుడు రెండు వేల ఎనిమిది వందలు చరిత్ర బసలు వాళ్ళ పెన్షన్ అంటే చంద్రబాబు నాయుడు అసలు పెంచను మొదలు పెట్టింది ఎవరంటే ఎన్టీ రామారావు డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు అందు ముందు లక్ష ఎనభై వేల చిల్లరంటే ఈ రోజు పదహారు వేల నాలుగు వందల ఇరవై ఏడు అదే విధంగా స్థానిక సంస్థలకి పవన్ కళ్యాణ్ గారు రాగానే పద్నాలుగు యాభై రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు ఈ రోజు నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లలో ఐదు రూపాయలు భోజనం మొదలైంది దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవడు అబ్బా సొత్తు అయినట్టు ఎవడొచ్చి పిటిషన్ పెట్టినా ఆ పొలం డిస్ప్యూట్ లో పడిపోద్ది అంట ఒక రిటైర్డ్ ఆర్డీఓ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని నిలబడాలంట తహసీల్దార్లు జాయింట్ కలెక్టర్లు ఆర్డీఓలు కలెక్టర్లు సివిల్ కోర్టులు వేటికి హక్కు లేదంట కర్మ ఇది అటువంటి లేదంటే హైకోర్టుకు పోవాలంట దాన్ని ఒక్క కలం పోటు రద్దు చేశాడు భారేశాడు చంద్రబాబు నాయుడు గారు పది రోజులు ఆయన ఉండి వరదలు విలయతాండం చేస్తే ఉండి ఆదుకున్నాడు ఈ రోజు హిస్టరీలో కింద ఒక ఒక గ్రౌండ్ ఫ్లోర్ మునిగితే పాతిక వేలు ఫస్ట్ ఫ్లోర్ మునిగితే మళ్ళీ వేలు ఒక ఎద్దు చనిపోతే యాభై వేలు ఒక ఆవు చనిపోతే యాభై వేలు ఒక వరి హెక్టార్ దెబ్బతింటే ఇరవై ఐదు వేలు ఇప్పుడు నాకు చూసామా లేదే జరుగుతున్నాయి ఎప్పుడు కూటమి ప్రభుత్వంలో దానికి ఒప్పలేని పనికి మాల్ బాబు గారి గురించి ఏం మాట్లాడతారు ఈసారి వాగితే పంది మీద పెట్టి ఊరేగిస్తాం పంది మీద ఈసారి వాగితే పంది ఎక్కిచ్చింది నడిపిస్తాం మేము సోమిరెడ్డి ఫౌండేషన్ తరఫున నవంబర్ తొమ్మిదో తేదీ ఒక మెగా జాబ్ మేళా అక్కడ కావటూరు దగ్గర స్ట్రిట్స్ కళ్యాణ మండపంలో నవంబర్ తొమ్మిదవ తేదీ చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు ఇప్పించేదానికి దాన్ని కూడా కండక్ట్ చేస్తున్నాం ఇంకా మా మీద చాలా బాధ్యతలు ఉన్నాయి ప్రజలు ఆస్వీదించి గెలిపించినందుకు వాళ్ళ రుణం తీర్చుకుంటాం